అందరికీ నమస్కారం. పలమనేరు నియోజకవర్గంలో ప్రతి మండలానికి కొత్త కన్వీనర్ని ఏర్పాటు చేయడం మన మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, మన చిత్తూరు జిల్లా పెద్ద దిక్కు పెద్దిరెడ్డి మా మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాలతో, పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆశీస్సులతో ప్రతి మండలాన్ని కూడా పార్టీని ఉత్తేజపరిచేదానికోసం, పార్టీని బలోపేతం చేసేదానికోసం, పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు, నాయకులు మొత్తం అంతా కూడా సమష్టి కృషితో మళ్ళా కూడా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి కృషి చేయాలనే ఉద్దేశంతో పలమనేరు పట్టణానికి హేమంత్ కుమార్ రెడ్డి గారిని రెండవసారి కన్వీనర్గా ఆయన అట్లే వేదిక మీదకి రావాల్సింది కూడా కోరుతున్నాము. తర్వాత కార్యక్రమాన్ని కొత్త కన్వీనర్ గారు ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు మన హేమంత్ అన్న కన్వీనర్గా ఉన్నారు. అంటే ఆయన గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరూ వర్గాలు ఉంటాయి, ఆడాడ మన మనస్పర్ధాలు ఉంటాయి. అయినా కూడా ఆయన అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేసి ప్రోగ్రాం అంటే ప్రోగ్రాన్ని కరెక్ట్ కరెక్ట్ చేస్తూ ముందుకు తీసుకొని పోయి అధికారంలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చే వరకు కూడా పోరాడిన వ్యక్తి మన హేమంత్ అన్న గారు. అది ఫస్ట్లో ఆయనే కన్వీనర్గా ఉన్నారు. ఇప్పుడు కష్టకాలంలో మల్లంక ఆయన్ని కన్వీనర్ చేసినందుకు మాకందరికి కూడా పలమనేరు పట్టణంలో మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. అందరినీ కూడా మా రిక్వెస్ట్ ఏమంటే అన్న, మీతో అందరినీ కొన్ని కొన్ని ఉండ ఉండొచ్చు, ఒక ఇంట్లో అందరికీ ఒకరు ఒకరిట్లా ఒకరు అట్లా ఉండొచ్చు, కానీ అందరినీ కలుపుకొని అందరితో బాగుండి అందరినీ కలుపుకొని పోవాలని చెప్పేసి మా ఒక రిక్వెస్ట్ అన్నా, మీరు చేస్తారని చెప్పేసి కూడా నాకు ఆ నమ్మకం ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే నరేష్,
ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకి మరియు మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత పార్టీని జనసత్వాల్ని బాగా మళ్ళీ ఉత్తేజపరిచి పార్టీ క్యాడర్ని బలోపేతం చేయాలనే దృష్టిలో భాగంగా గౌరవ మాజీ శాసనసభ్యులు వెంకటయ్య గారి ఆదేశాలతో టౌన్ కన్వీనర్గా హేమంత్ కుమార్ రెడ్డి గారిని నియమించడం చాలా సంతోషదాయకం. మాలో ఎటువంటి గ్రూపులు ఉన్నా కూడా, మాలో ఎవరికి ఏమన్నా ఉన్నా కూడా, సమస్య ఉన్నా కూడా కలిసిమెలిసి ఉంటాం, అందరూ కలిసిమెలిసి పనిచేస్తాం. కాబట్టి అన్నగారిని కూడా మేము కోరుకున్నది ఏమంటే, గతంలో సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా అన్న బాగా యాక్టివ్గా పనిచేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా బాగా యాక్టివ్గా ఉన్నారు. ఆ తర్వాతి కాలంలో ఇప్పుడు మళ్ళీ వచ్చింది కాబట్టి త్వరలో జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రతి వార్డులో కూడా మన కార్యకర్తలనైతేనేమి, మన నాయకులనైతేనేమి మనము ముందుండి నడిపిస్తూ ఈ మున్సిపాలిటీలో నుంచే మన పార్టీ జెండాను ఎగరేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ పలమనేరు కంచుకోటగా చేసే విధంగా హేమంత్ అన్న తీసుకుంటారని పార్టీ నిర్ణయాలను గౌరవిస్తూ తెలియజేసుకుంటున్నాను.
కొంతసేపు కూడా ఉండకపోతే ప్రోగ్రామ్ లేదు, ఇంకా మాట్లాడాలి, మాట్లాడాలి.
నాకు కొంచెం రాను సెంటర్.
స్టార్ట్ చేసి.
కొంచెం కింద దించాను.
రా ప్రకాష్. ఓకే. కాట్రాజ్, యో కాట్రాజ్ రాయా. వెనకరా వెనకరా ఫోటో తీసు.
నా చేపెట్టదు.
పలమనేరు పట్టణానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా రెండోసారి బాధ్యతలు చేపట్టిన హేమంత్ కుమార్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆదేశాల మేరకు రెండవసారి నియమితులైన హేమంత్ కుమార్ రెడ్డి గారు, ఆయన గతంలో పార్టీ అధ్యక్షులుగా పనిచేసినారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినారు. కాబట్టి ఆయనకి మనం ఎక్కువ సూచనలు సలహాలు ఇవ్వకూడదు, ఎందుకంటే అనుభవంతో పనిచేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి మరలా కూడా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి కష్టపడి మళ్ళా కూడా పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ముక్త కంఠంతో ఏకగ్రీవంగా ఆయన్ని బలపరుస్తూ ఆయన వెంట మేమందరూ కూడా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేమందరూ కూడా అహర్నిశలు కృషి చేస్తామని, ఆయన నాయకత్వంలో పనిచేస్తామని మనస్ఫూర్తిగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
నా దయచేసి వెనకాల ఎవరు మాట్లాడద్దు, నా వాయిస్ వస్తుంది.
ఇదే విధ అదేవిధంగా ఇంకా కూడా కొన్ని పదవులు ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా కన్వీనర్ వాళ్ళకి సన్మానం చేస్తారు. ఒకటి ముజమిల్, రెండు శ్యామ్ సుందర్ రాజు, మూడు షరీఫ్. వాళ్ళని కూడా పై వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. స్టూడెంట్ వింగ్ మహేష్.
ఓకేనా?
అందరికీ నమస్కారం.
సైలెన్స్.
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయులకి, మీడియా సోదరులందరికీ, అలాగే వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ పరిచయ వేదిక ఎందుకంటే YSR Congress party Y S Jaganmohan Reddy గారి ఆదేశాల మేరకు, అలాగే మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో,
ఏం లేదు.
అలాగే పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారి ఆశీస్సులతో ఈరోజు, అలాగే మన జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు పలమనేరు పట్టణ కన్వీనర్గా నా పేరు సూచించడం జరిగింది. నా పైన నమ్మకంతో ఈ పదవిని నాకు కట్టబెట్టారు. నేను మనస్ఫూర్తిగా ఈ పట్టణానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జెండాని మళ్ళా రెపరెపలాడిస్తాననేసి మనస్ఫూర్తిగా చెప్పుతూ, అలాగే రాబో రోజుల్లో కూడా ఇరవై ఆరు వార్డుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు నిలబెట్టి అందరినీ గెలిపిస్తాననేసి నేను మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. ఎందుకులా చెప్తున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు పలమనేరులో బాగా స్ట్రాంగ్గా ఉంది. పలమనేరు నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కంచుకోట అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నేను మన కౌన్సిలర్లు కూడా నేను ఏం చెప్తా ఉన్నానంటే, వాళ్ళు సూపర్ సిక్స్ ఇస్తాం, సూపర్ సెవెన్ ఇస్తామని చెప్తున్నారు. మీరు ఎవరు అధైర్యపడద్దండి. వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఎందుకులా చెప్పలేదంటే, మనము రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు కాబట్టి మనం ఈ పథకాలు చేయలేము, ఉండే పథకాలు అమలు చేయగలమని ఆయన చెప్పడం జరిగింది. కానీ అనుభవం ఉండే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు తెలుసు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు అనేసి. కానీ తప్పుడు వాగ్దానాలు చెప్పి ఈరోజు అధికారంలో వచ్చి కూర్చున్నారు ఆయన. ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడుతూ కూడా ఏం చెప్తున్నారంటే ఆయన, నేను ఆ రోజు వాగ్దానాలు ఇచ్చింది నిజమే, కానీ ఇలా ఆర్థిక పరిస్థితి చూస్తూ ఉంటే నాకు చాలా భయం వేస్తా ఉంది, నేను ఇన్ని పథకాలు చెప్పాను చెయ్యాలనేసి. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు పెన్షన్లు కూడా ఒక పథకం ఇచ్చారు. దాంట్లో కూడా అన్ని అందరిలో చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరెవరు ఉన్నారో వాళ్ళంతా తీయమని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆయన చెప్తా ఉన్నది ఏమంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని మీరు ఎంత సంపాదించుకోగలరో సంపాదించుకోండి, మీరు దోచుకోండి అని చెప్పేసి ఆ ఒక్క పథకం పెట్టి వాళ్ళ నాయకుల్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు ఏం చెప్పారు, నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీ అయినా తెలుగుదేశం చూడొద్దండి, మతం చూడొద్దండి, ప్రతి ఒక్కరికి మన పథకాలు అందాలనేసి మన వాలంటీర్స్ వాలంటీర్స్ ద్వారా అందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అందరూ కలిసి కట్టుగా ఈ ఇరవై ఆరు వార్డులు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మనము కానుక ఇద్దామనేసి నేను మనస్ఫూర్తిగా కూడా తెలియజేస్తున్నాను. నేను తారతమ్యాలు లేకుండా అందరితో కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఈ రోజు నుంచి ప్రతి వార్డులోనూ తిరుగుదాము, ప్రతి వార్డులో కూడా వెళదాము. వెళ్ళి మనం చెప్పాల్సింది ఎవరంటే, అమ్మ మీకు ఈ పథకం వచ్చిందని అడగదాము. ఏ పథకం అమ్మ అంటే అమ్మ తల్లికి వందనం వచ్చిందని అడగదాం. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పారు కదా, అవంతా వచ్చిందని మనకు తెలుసు. ఎంతమందికి ఇస్తారని కూడా మనకు తెలిసిపోతుంది. మనకు రాని వాళ్ళ ఇళ్ళకంతా మనం వెళదాము. వాళ్ళకంతా చూసారమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మీకు ఎలా పథకాలు అన్నీ అందాయో ఇప్పుడు ఎందుకు రావ రావడం లేదని మీరు తెలుసుకోవాల్సిందనేసి మనం అందరికీ వివరిస్తాం. అలాగే బస్సు ఫ్రీ అన్నాడు. ఇంతవరకు ఆ బస్సులు అన్ని ఆర్టీసీ డిపోలో రిపేర్ అయిపోయి కూర్చొని ఉన్నాయి. అవి రిపేర్ ఎప్పుడు అవుతుందో తెలియదు ప్రజలకి. కాబట్టి ప్రజలందరూ కూడా రోడ్ల పైకి రా రాబో రోజుల్లో రోడ్లపైకి తప్పకుండా వస్తారు. వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇట్ల వరకు తరుముకొని కొడతారని కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకురా చెప్తానంటే మీరు అందరూ ఆలోచించాల, తప్పులు వాగ్దానాలు చెప్పకూడదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనకు ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్లు జరుగుతాయి. ఆ అసెంబ్లీ ఎలక్షన్లో మనం తప్పకుండా మన పార్టీ మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందాము. ఈసారి తప్పకుండా ఆయనకి మంత్రి పదవి వస్తుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ అన్యోన్యంగా మనమందరూ కలిసి కట్టుగా మీకు ఎప్పుడు ఏ నిమిషంలో కూడా సరే నాకు ఫోన్ చేయండి, మిమ్మల్ని అందరినీ కలుపుకొని పోతాను. ఎనీ టైం నా ఫోన్ నెంబర్ పెట్టుకోండి. ఎనీ టైం అర్ధరాత్రిలో ఫోన్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటాను. నేను లాస్ట్ టైం కూడా చేశాను, మీకు అందరికీ తెలుసు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను అందుబాటులో ఉంటాను. ఎవరికి ఏ కార్యకర్త కష్టం వచ్చినా కూడా నా కష్టంగా భావిస్తాను. నేను తప్పకుండా ముందు నిలబడతాను. ఎంత ప్రాబ్లం వచ్చినా కూడా ఫేస్ చేశాను, నేను రెడీగా ఉన్నానని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొక్కసారి చెప్తున్నాను, వెంకటేగౌడ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు పలమనేరు నియోజకవర్గంలో పలమనేరు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో కొన్ని పదవులు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో వచ్చి మన శ్యామ్ సుందర్ రాజు కౌన్సిలర్ అతనికి ఇవ్వడం జరిగింది. అలాగే ముజ్జు జిల్లా స్థాయిలో మన ముజ్జుకి మైనార్టీ విభాగంలో పదవి ఇవ్వడం జరిగింది, వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే అదే మన షరీఫ్ కూడా మున్సిపాలిటీలో మున్సిపల్ వింగ్లో పదవి ఇవ్వడం జరిగింది. అలాగే మైనార్టీలో వచ్చి అక్బర్కి ఇవ్వడం జరిగింది. అలాగే మన మహేష్ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక చిరు సత్కారం చేయడం జరుగుతూ ఉంది.
పార్టీ పార్టీకి ఎన్నుకుంటాం మీరే, మేమంతా రిటైర్ అయిపోతున్నాం. ఇంకా అవుడు నువ్వు గురువు గారు.
ఉండు
సాల్వలు తీయండి.
అట్లే ఉన్నాను. మహేష్.